జరిగిన basara దుర్ఘటన గురించి సరైన ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ అవేర్నెస్ కోసం మనము మన పోలీస్ కానిస్టేబుల్స్, అలాగే Shivangi team, SHOs and special party officers వీళ్ళందరికీ కూడా ఈరోజు ఇక్కడ వరదల్లో చిక్కుకున్న వాళ్ళని లేదా నీళ్ళలో మునిగిపోతున్న వాళ్ళని ఎట్లా రక్షించాలి అనేది ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీనికోసం దగ్గర ఉన్న 2 బోట్స్ యూస్ చేస్తున్నాము. దీనిలో బోట్ అనేది ఎట్లా వాడాలి, దాని బోట్ని ఎట్లా, ఏ రకమైన టెక్నికల్ పాయింట్స్ ఉంటాయి అనే విషయాలతో పాటు నీళ్లలో మునిగే వాళ్ళని రక్షించడం ఎలా, తర్వాత బోటు ఆగిపోయినప్పుడు ఎట్లా దాన్ని మళ్ళా నడిచేలా చేసుకోవాలి, వేరే బోట్ ఎట్లా రెస్క్యూ చేయాలి, తర్వాత నీళ్లలో సడన్ గా పడిపోయిన వాళ్ళని ఎలా రెస్క్యూ చేయాలి, రెస్క్యూ చేసిన వాళ్ళని ఎట్లా బోట్లోకి తీసుకొని రావాలి, ఇట్లాంటి పాయింట్స్ అన్ని కవర్ చేస్తూ కూడా ఈరోజు ఎక్స్టెన్సివ్ ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. నిన్న bhainsa sub division the training ఇచ్చాము గడ్డెన్నవాగులో. ఈ రోజు nirmal సబ్ డివిజన్ కి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ సక్సెస్ఫుల్ గా అయింది. రాబోయే మాన్సూన్ సీజన్ కోసం మేమంతా nirmal పోలీస్ రెడీగా ఉన్నాం.